ఎరువుల కోసం రైతన్నలు ఇబ్బందులు పాలవుతున్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో సోమవారం మన గ్రోమోర్ సెంటర్ వద్ద యూరియా కోసం రైతులు పడిగాపులు కాసినా ఎరువులు దొరకని పరిస్థితిని ఇప్పుడు మనం చూస్తున్నాం. పలాస మండలం చుట్టుపక్కల నుంచి వచ్చిన రైతన్నలు తీవ్రమైన ఇబ్బందులు పాలయ్యారు. రైతన్నలను మీడియా అడిగితే వాళ్ల ఆవేదన తెలిపారు.
గంటలకు వచ్చి ఏడు గంటలకు వచ్చి ఇప్పుడు వారు తినలేక తిప్పలేక ఇక్కడ కాసాలు ఏం కాసాలు ఇక్కడ ఇది ఉడికిచ్చేద్దా ప్రభుత్వం మనకు. ఇంతవరకు తినలేదు, ఏట్లేదు.
సరిగ్గా ప్రజల బాధలు ఎవరు చూడడం లేదు సార్, పట్టించుకోవడం లేదు సార్. ఉదయం ఆరు గంటలకు వచ్చాము, ఇప్పుడు ఎనిమిది గంటల వరకు ఇది అంత సార్, రెండు అయింది. నీళ్లు లేవు, భోజనం లేదు సార్. ఎవరు ఉన్నారా లేరా చచ్చిపోతారని కూడా ఎవరు అడగడం లేదు సార్. ఇన్ని ప్రభుత్వాలు ఉన్న ఏ ప్రభుత్వం కూడా ఇలా చేయలేదు సార్. అంతకంటే మేము ఇంకేం చెప్పగలము? రైతులకి రైతే రాజు అంటారు. ఏ రైతు ఎలాంటి రాజు ఎలాంటిది ఏది మాకు తెలియదు సార్.
మాకు యూరియా మా కాల మా ఊరికి ఇవ్వవలసింది కోరుతున్నాము. మేము ఎన్నో ఇక్కట్లు పడిపోయి ఇబ్బందులు పడిపోయి ఉన్నాము. అంతకని నేనేం మాట్లాడలేను. నాకు వయసు కూడా బాగా అయిపోయింది. ఎండలో నిలబడి ఉన్నాను, నడి రోడ్డు మీద ఉన్నాము.
రైతు సంఘ నాయకుడు తెప్పల అజయ్ కుమార్ను ప్రశ్నిస్తే పాత విధానమే బాగుండేది అని మండలాల వారీగా రైతు సేవా కేంద్రాల వద్ద యథావిధిగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు.
రైతాంగం యూరియా కోసం దూర దూర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ పడిగాపులు కాయడం, హడావిడిగా తత్రపాటుతో తొందరపాటుతో ఈ వాహన ప్రమాదాలను ఎదుర్కొంటూ మరి వాహన ప్రమాదాల్లో ప్రమాదానికి గురైనట్లయితే ఆ ఆ యొక్క పరిస్థితి ఆ కుటుంబాన్ని ఆ ఆదుకునే పరిస్థితి కూడా ఇక్కడ లేదని చెప్పేసి మరి తెలియజేస్తున్నాం. ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు యథావిధిగా రైతాంగానికి ఆయా రైతు సేవా కేంద్రాల ద్వారాగా కావలసినటువంటి యూరియాని తక్షణమే అందించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సదరు సెంటర్ వద్ద తాగడానికి గుక్కడు మంచినీళ్లు లేక రైతన్నలు పడుతున్న ఇబ్బంది చూస్తే ఎవరికైనా మనస్సు ద్రవించాల్సిందే.